హాయ్ అండి, welcome back to Priya's cookbook. Evening అయ్యేసరికి చల్లగా ఉంటుంది కదా, మరి చల్లటి వెదర్లో వేడివేడిగా ఏమైనా తినాలనిపించినప్పుడు ఎప్పుడు చేసుకునే పకోడీలు బజ్జీలేనా? ఈసారి గారెలు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. మరి టేస్టీ సొరకాయ గారెలు చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేశారంటే నేను ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ ఏం అప్లోడ్ చేసినా దాని నోటిఫికేషన్ వెంటనే మీకు వచ్చేస్తుంది. ఇక వీటి కోసం నేనైతే ఒక హాఫ్ కేజీ సొరకాయను తీసుకుని దాన్ని చెక్కు తీసేసి మధ్యలో తెల్లటి గుజ్జులా ఉంటుంది కదా, దాన్ని కూడా తీసేసుకుని తురుముకున్నాను. ఈ తురుములోనే ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చిల్ని సన్నగా కట్ చేసి వేసి కొంచెం కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా జీలకర్రను కూడా వేసి సరిపడా ఉప్పును కూడా వేసేసి అన్నిటినీ చేత్తోనే కలుపుకుందాం. ఇలా మనం చేత్తో కలిపితే సొరకాయ తురుములో ఉల్లిపాయలో నీరు ఊరుతుంది. అప్పుడు మనం బియ్యపిండిని వేసి కలుపుకోవాలి. బియ్యపిండిని కూడా మొత్తం ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెంగా ఓ రెండు మూడు సార్లు వేస్తే ఈజీగా కలుపుకోవచ్చు. కరెక్ట్గా మెజర్మెంట్స్ కావాలంటే ఒక కప్పు సొరకాయ తురుముకి అదే కప్పుతో రెండు కప్పుల బియ్యపిండి వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వీటన్నిటిని ముందు చేత్తోనే బాగా కలుపుకోవాలి. ఆ తర్వాతే కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోండి. పిండిని ఇలా కలుపుకున్నాక ఆయిల్ని వేడి చేసుకుని కవర్ మీదో లేదంటే పేపర్ని తడి చేసి దాని మీదో గారెలు చేసుకుని ఆయిల్లో వేసి వేయించుకోవాలి. ఒక సైడ్ కొద్దిగా వేగాక రెండో సైడ్కి తిప్పితే అటు కూడా వేగుతాయి. ఇలా చక్కగా మనం అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకుంటే రెండు వైపులా ఈవెన్గా వేగుతాయి. గారెలు ఇలా మంచి కలర్ వచ్చాక ఆయిల్లో నుండి తీసేసి టిష్యూ పేపర్ మీద వేస్తే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే పీల్చేస్తుంది. ఇక ఈ చల్లటి సాయంత్రాన వేడి వేడి సొరకాయ గారెల్ని కొద్దిగా టమాటో కెచప్ వేసుకుని తింటే ఆహా అద్దరిపోతుంది. సో మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చిందా? అయితే ఓ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.